Hi everyone, welcome back to our channel Aaha Mana Vantalu. ఇప్పుడు మనం అనేక పోషక విలువలు కలిగి ఉన్న పంప్కిన్ స్వీట్ పొటాటోతో పాటు oats, sesame seeds, pumpkin seeds, flax seeds వంటి అధికంగా ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ వంటి అధిక పోషకాలను కలిగి ఉన్న very healthy sweet potato pumpkin కట్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కట్లెట్స్ని టమాటో సాస్తో కానీ అల్లం చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అవిసె గింజల్లో ఉన్న omega three fatty acids, fibre డైజెషన్కి, గుండె ఆరోగ్యానికి, కొలెస్ట్రాల్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడతాయి. గుమ్మడి గింజలలో కొద్ది మొత్తంలో omega three fatty acids, zinc, calcium, iron, potassium, fibre, folate, vitamin B, E వంటివి ఉంటాయి. కుక్కర్లో కొద్దిగా నీళ్లను పోసుకొని స్వీట్ పొటాటో, పంప్కిన్ కూడా వేసి కుక్కర్ మూత పెట్టుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోపు మిక్సర్ జార్లో ఒక త్రీ స్పూన్స్ ఓట్స్ను వేసుకొని, మళ్ళీ ఒక స్పూన్ పంప్కిన్ సీడ్స్, ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్స్, మళ్ళా కడిగి డ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఆకులను వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్గా ఆకులు ఉన్నట్లయితే వాటినే వేసుకోవచ్చు. వీటన్నింటినీ మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు పంప్కిన్, స్వీట్ పొటాటో పైన పీల్ తీసేసి మ్యాష్ చేసుకోవాలి. పంప్కిన్ని ఉడికించటం మూలాన పీల్ ఈజీగా వచ్చేస్తుంది. వీటిని మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, ఆ తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొంచెం ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం కారము వేసుకొని ఇంకొకసారి మ్యాష్ చేసుకున్నట్లయితే ఫ్లేవర్స్ అన్నీ మిశ్రమానికి బాగా పడతాయి. ఇవన్నీ కలిసేటట్లు స్పూన్తో ఒకసారి కలుపుకొని ఆ తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న ఓట్స్, అవిసె గింజలు, గుమ్మడి గింజల పౌడర్ని వేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి మళ్ళా ఒక ఒక నిమ్మకాయని కట్ చేసి రసం పిండుకోవాలి. అదే పెద్ద సైజు అయితే ఒక సగం నిమ్మ చెక్క సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ కట్లెట్ కోసం వాడుతున్న పదార్థాలన్నీ లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్నవి. ఫైబర్, మినరల్స్, ప్రోటీన్, విటమిన్స్ అధిక పోషక విలువలు ఉన్న ఈ కట్లెట్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్ లా కానీ తినవచ్చు. ఇంకా ఫైనల్గా నువ్వులు చల్లుకుని ఒకసారి లైట్గా కలుపుకొని ఇంకా బాల్స్ లాగా తయారు చేసుకొని రెండు చేతులకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని లైట్గా రౌండ్గా రోల్ చేసి తర్వాత లైట్గా అట్లా ప్రెస్ చేసినట్లయితే కట్లెట్ షేపు వచ్చేస్తుంది. పిండి మొత్తాన్ని మనకి కావాల్సిన సైజులో బాల్స్ లాగా తయారు చేసుకొని లైట్గా ప్రెస్ చేసుకొని అన్నింటినీ రెడీగా ఒక ప్లేట్లో పెట్టుకొని రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. ఫైనల్గా కొద్దిగా నువ్వులని కట్లెట్స్ పైన చల్లి కొంచెం ప్రెస్ చేసినట్లయితే అవి పెనంలో ఊడిపోకుండా ఉంటాయి. వెడల్పుగా ఉన్న బాండీలో కానీ లేదంటే పెద్ద సైజు పెనం పైన కానీ ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఎన్ని పడతాయో అన్నీ చూసుకొని సైడ్ బై సైడ్ వేసి ఒక పక్క కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మళ్ళా ఇంకొక వైపుకు టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో కొంచెం ఎర్రగా వేగేటట్లు వేయించుకోవాలి. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you for watching.